దొంగ నమక చమకాలలో చూస్తే దొంగ కూడా ఈశ్వరుడే. కానీ ఇది ఆత్మానుభవ స్థితికి చెందిన మహాత్ముల అనుభవం. ఇక్కడ ఏ దొంగ గురించి మాట్లాడుకుంటున్నామంటే తాను ఆత్మ అయి ఉండి తన స్వస్థితి నుండి దిగజారి అజ్ఞానవసాన జీవభావంతో దేహమే తన ఆకారమని భావించే అహంకారమయ మనస్సు అనే దొంగ గురించి. విశ్వాసము ఓర్పుతో జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధించాలని దృఢ నిశ్చయమున్న సాధకునికి ఈ దొంగ స్నేహితుడిగా మారిపోతాడు. కానీ జీవిత లక్ష్యం కేవలం ఇంద్రియ సుఖాలని, భోగాలను, ధనకనక వస్తువాహన కీర్తి ప్రతిష్టలను పొందడమే అని వేలం వెర్రిగా పరుగులు పెట్టేవానిని మాత్రం ఈ దొంగ కట్టి కుడిపి మట్టి కరిపిస్తాడు సుమా. ఎన్నని మాట్లాడుకుంటాం ఈ దొంగ గురించి. ఈ దొంగ యొక్క క్రూరాది క్రూరమైన చేష్టలు గమనిస్తే ఆకలి ఆకలి అని జానెడు పొట్టను నింపుకోవడం అనే విషయాన్ని దాచిపెట్టి మనిషిని విశ్వమంతా గెలవాలి నువ్వు అని పరుగులు పెట్టించి తన జానెడు కడుపు నింపుకుంటాడు వీడు. సమయానికి ఇంత కూడు కడుపును వెయ్యకపోతే ముందుగా ఒంటిలోని కొవ్వును తింటాడు వీడు. ఇంకా కడుపుకు కొన్ని రోజులు మాడిస్తే ఒంటిలోని కండను తింటాడు వీడు. ఇంకా కొన్ని రోజులు కడుపును మాడిస్తే అవయవాలను ఎముకలను కూడా తినేస్తాడు వీడు. జీవితకాలం మనిషిని సత్యానికి దూరంగా పరుగులు పెట్టించి తన కోరికను తీర్చుకుంటూ ఉంటాడు ఈ దొంగ. తీరా ఇక మనిషి కడుపుకు ఏమీ వెయ్యలేడు అనే స్థితి కనిపిస్తే దేహంలోని సర్వాన్ని భక్షించిన తరువాత ఇంకా తినడానికి ఏమీ లేకపోతే ఆ దేహాన్ని వదిలిపెట్టిపోతాడు వీడు. ఇంకొక కోణంలో చూస్తే ఎడారిలో నీటి కోసం దాహం తీర్చుకోవాలని పరితపనతో పరిగెట్టి పరిగెట్టి మరణించే మృగంలాగా మనిషిని ఆశలు కోరికలతో పరుగులు పెట్టించి పెట్టించి ఆ క్రమంలో ఆ దేహానికి ఏ ప్రమాదమైనా సంభవిస్తే చటుక్కున ఆ దేహాన్ని వదిలిపోతాడు ఈ దొంగ. ఇంటి దొంగను గుర్తించాలి, లేకుంటే ఎందుకు వచ్చింది ఈ జన్మ? దొంగకు ఊడిగం చేయటానికి బానిస బతుకు అయిపోతుంది సుమా.
జీవిత పరమలక్ష్యం గ్రహించి ఈ దొంగను కనిపెట్టడానికి పోతే ఈ దొంగ స్నేహితుడిగా మారి నిన్ను యజమానిగా ఏకాత్మగా నిలుపుతాడు. తెలిసి వర్తిస్తే మంచి దొంగే చివరకు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.